Friends, ఈ రోజుతో మనది యాత్ర సమాప్తమైంది. కాబట్టి మనము చాముండేశ్వరి నుంచి హైదరాబాద్ వెళ్ళే దారిలో మనకైతే ఆకలికి ఎక్కడ వండుకోవాలో తెలియకపోతే ఒక దగ్గర ఆపామన్నమాట. ఆపితే ఇగో ఈ అమ్మాయి కన్నడ అమ్మాయి అనమాట. ఈ అమ్మాయి మనకి Karnataka కాబట్టి వీళ్ళు అడిగితే వాళ్ళు సహాయం చేస్తున్నారు మనకి. సో అలాగే టీచర్
చాలా హెల్ప్ఫుల్ ఉన్నారండి వాళ్ళు. మనకి అడగగానే హెల్ప్ చేశారు, బాగా నచ్చింది.
ఓకే చెప్పారు కదా మేడం అయితే ఏం చెప్పారో మనకు ఫోన్లో వినిపించిందో తెలియదు ఆడియోలో. కన్నడ పీపుల్స్ అయితే చాలా హెల్పింగ్ నేచర్ అయితే ఉన్నదన్నమాట ఇక్కడ. సో అడగగానే వాళ్ళు ఇంటి నుంచి నీళ్ళు తీసుకొచ్చారు, టమాటాలు తీసుకొచ్చారు, అలాగే కూరగాయలు కూడా కట్ చేస్తారు. అది కూడా కట్ చేసి ఎక్కువ ఇక్కడ స్పేస్ కూడా ఇచ్చారు అనమాట మనకి. సో మనమైతే ఇక్కడ Karnataka రాష్ట్రంలో మనమైతే ఇక్కడ వంట అయితే చేసుకుంటున్నాం ప్రోగ్రాము.
అందుకే మన తెలంగాణకు కూడా ఎవరైనా వస్తే అలానే హెల్ప్ చేయాలని చెప్పి.
సో అంటే మన తెలంగాణలో వచ్చినప్పుడు కూడా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం మానవత్వం చూపించుకోవాలి.
మరి మాకేం చేసారు మరి Karnataka వాళ్ళు?
సో మనమైతే ఈ వ్లాగ్ని ఓన్లీ సపరేట్ వీడియో పెడతామన్నమాట. మామూలుగా 5 to 7 మినిట్స్లో ఉంటుంది. సో మా పర్మాకైతే మంచిగా కష్టపడి మా కోసం వంట చేస్తున్నందుకు ఒక లైక్ అయితే వేసుకుందాం. సో నేనైతే లైక్ అయితే వేసుకుంటున్నా. సో మళ్ళీ నేను వైట్ రైస్ చేస్తే ఎక్స్పెక్ట్ చేస్తే మళ్ళీ అది బగారన్నంలా తయారవుతుంది. అది ఇక మనం దానికి ఏం చేయలేమన్నమాట. ఇక చూస్తున్నారు కదా, మళ్ళీ అది బగారన్నం రైస్ అవుతుంది. సో
అల్లం
ఆయిల్ అయితే వేస్తలేరంట. ఓకే,
అది ఎత్తితే ఒకటి తీసినాం నిన్న.
సో మొత్తానికైతే మనము ఈరోజు అయితే హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నాం. మనము ఈరోజు చాముండేశ్వరి శక్తిపీఠం అమ్మవారి దయతో మనము విజయవంతంగా హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాం. సో బయలుదేరే సమయంలో మనకి ఇక్కడ Karnataka పీపుల్స్ అయితే మనకు చాలా హెల్పింగ్ చేసేసి ఇక్కడ మన స్పేస్ ఇచ్చేసి వండుకోవడానికి నీళ్ళు ఇచ్చేసి వాళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు. అలాగే మన తెలంగాణలో ఎవరు వచ్చినప్పుడైతే ఇలాగా ఎవరన్నా హెల్పింగ్ అడిగితే ఖచ్చితంగా చేయండి. చేస్తే మనకు కూడా తెలంగాణ వాళ్ళు మంచి వాళ్ళు అనేసి మంచి పేరు రావడం జరుగుతుంది అనమాట. సో ఎవరి ఇష్టం వాళ్ళది, మనకైతే ఇక్కడ హెల్ప్ చేసారు కాబట్టి నేను చెప్తున్నాం అనమాట, అంతే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మేమైతే వంట అయితే చేసుకుంటున్నాం. మరి చూసారు కదా,
మన క్యాన్లలో ఉన్నాయి.
వెజిటేబుల్ రైస్ అనమాట ఇది. సో ఎంత అద్భుతంగా తయారు చేసుకుంటున్నాం అంటే, విశేషం ఏమిటంటే బస్ అయితే ఆల్రెడీ అందరు కూర్చొని కూర్చొని తిప్పి తిప్పి వదిలిపెడుతుంటే వీళ్ళు మాత్రం అయితే మంచిగా ఇంకా ఇంత ఓపికతోటి మనకి వంట చేస్తారంటే ఇంత గ్రేట్ అనుకోవాలి. అందుకే నేను అప్పుడప్పుడు ఫ్యామిలీతో పాటు ఇలాంటి టూర్లు వేస్తే చాలా అద్భుతం అనమాట. మా అక్క అయితే కాళ్ళంతా వాసిపోయినాయి, అయినా సరే వంట చేస్తున్నది అంటే ఇక చూడండి. ఇక మరేనాక ఈమె ఉండేది లంగరోజులో, కాకపోతే వంట చేస్తున్నది చూడండి. బస్సులో కూర్చొని మొత్తం అది ఎటు తెలుసుగా మీకు కూడా, బస్సులో కూర్చొని నాన్ స్టాప్ పోవాలంటే చాలా కష్టమే అది.
యాత్రలో
సో వెజిటేబుల్స్ కటింగ్ అనమాట ఇవన్నీ.
ఏమన్నా సాల్ట్ ప్యాకెట్ ఏమైనా వచ్చిందా?
ఇక మా అన్నయ్య పాత్ర అయితే ఏం లేదు, జస్ట్ సీరియస్ ముఖం పెట్టి చూస్తున్నా అంతే ఇక. సో మా ట్రిప్లో అయితే ఇంతమంది వచ్చారనమాట. కౌంట్ చేసుకుంటే మాత్రం వీళ్ళు ముగ్గురు, 4 5 6 7 8 7 9 9 చూసుకున్నట్టయితే. సో ఈ బస్సులో అయితే మనము హైదరాబాద్ నుంచి మినిమం 2000 కిలోమీటర్ల దూరం అయితే ప్రయాణించడం. మొత్తం ఘాట్ రోడ్ అనమాట. బస్సు అయితే మస్తు గుంజుకొచ్చింది. సో బస్సు పికప్ కూడా చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే మనకు కూర్చునేంత ఓపిక ఉంటే ఈ బస్సు ఎక్కడికంటే అక్కడ పోవచ్చు అనమాట. కూర్చునే ఓపిక లేకపోతే ఆపుకోవాల్సి వస్తుంది. సో ఈ బస్సు మీద కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి కదా, చూడండి. మన హైదరాబాద్లో నియర్ బై అఫ్జల్గంజ్ దగ్గర ఉంటుంది అనమాట ఇది. సో ఇది క్లాసిక్ ట్రావెలర్స్, క్లాసిక్ ట్రావెల్ వాళ్ళని పరిచయం చేస్తాను. సో ఈ బస్సు అయితే చాలా అద్భుతంగా ఉన్నది. వాళ్ళని కావాలనుకుంటే ఈ నంబర్స్కి కాల్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా తక్కువ చీప్ అండ్ బెస్ట్ ఉంటుంది. సో మాట్లాడుకుంటే తగ్గిస్తారు. సో మాకైతే తక్కువ బడ్జెట్లో అయితే మాకు ట్రిప్ అయితే అయిపోయింది 2000 కిలోమీటర్ దూరంలో. సో ఇప్పుడు వాళ్ళని చూపిస్తాను చూడండి. ఈ అంకుల్ అయితే మనకి నాన్ స్టాప్ బస్ అయితే మంచిగా చాలా జాగ్రత్తగా నడపడం జరుగుతుందన్నమాట. సో ఎంత ఓపిక అంటే ఘాట్ రోడ్లో తీసుకుపోతే మాత్రం ఎంత చాలా అద్భుతంగా తీసుకెళ్ళిండు. సో ఇద్దరు ఉన్నారన్నమాట, ఒకరు నిద్ర వస్తే ఒకరు. కాకపోతే అసలు వీళ్ళు పండుకోవడం అనేది జరగలేదు, పండుకోవడం అనేది జరగలేదు అనమాట. సో ఒకవేళ మీరు బుక్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇందాక డీటెయిల్స్ ఇచ్చాను కదా. సో వీళ్ళిద్దరు అయితే మంచిగా చాలా ఓపిక తోటి మనకు కావాల్సిన విధంగా డ్రైవింగ్ అయితే చేస్తారు. సో స్పీడ్ అంటే స్పీడ్ పోతారు, స్లో అంటే స్లో పోతారు. కాకపోతే ఘాట్ రోడ్లలో అయితే మంచిగా తీసుకోవారు అనమాట మనకి. సో మీకు ఇప్పుడు నాకు డీటెయిల్స్ ఇచ్చాను కదా, ఆ డీటెయిల్స్ ప్రకారం అయితే వీళ్ళంతా బుక్ చేసుకోవచ్చు అనమాట.
నీకు కూర్చొని షార్ట్ షార్ట్ రూట్ చూడమంటే నువ్వు షార్ట్ రూట్ చూస్తలేవు.
నెంబర్ అయితే చెప్తారు, అన్నం పేరు చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
मेरा नाम बोलो.
हाँ, इधर देखो.
हमीद खान. हमीद खान. जरा दाढ़ी उड़ी मुड़ाने बात तो भी नहीं कर यार तुम.
कुछ नहीं होता.
इतना स्मार्ट फिरता हूँ मैं वहाँ पे.
हाँ चलो.
हमीद खान, जरा एक मिनट है. I am Hamid Khan driver. Number बोलो.
9182 69 44 93.
9182 694493.
సో ఇది కాంటాక్ట్ నెంబర్ అండి. ఇతను అంటే ఇద్దరు కలిసి మన ఘాట్ రోడ్లలో అయితే చాలా అద్భుతంగా అయితే డ్రైవింగ్ చేస్తారన్నమాట. అన్న మీ పేరు ఏమో చెప్పారు?
నా పేరు రాజు.
రాజు. రాజువా? అరే నేను కన్నడ అనుకున్నా. సో నాకు ఇప్పుడే తెలిసింది అన్న కన్నడ అనుకున్నా, తెలుగులో రాజు అని చెప్పేసిండు. తెలుగు అన్ని లాంగ్వేజ్లకు అయితే పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. సో మనం ఎక్కడ వెళ్ళినప్పుడు అయితే లాంగ్వేజ్కి అయితే ఏం ప్రాబ్లం లేదు, అన్న సాయం తీసుకోవచ్చు. సో ఇలాంటి వ్యక్తులను అయితే మనము ఎక్కడైనా బుక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట. మంచిగా అద్భుతంగా అయితే డ్రైవింగ్ అయితే చేస్తున్నారు. కాకపోతే మీరు బుక్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఒక 1 వీక్ ముందు ఫోన్ చేసుకుంటే వాళ్ళు ఏం డేట్స్ చెప్తారన్నమాట. అప్పుడే కానీ మనం చెప్పుకోవచ్చు. సడన్గా ఫోన్ చేసి బుక్ చేసుకుంటే అయితే ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళకు కూడా బుకింగ్స్ ఉంటాయి కాబట్టి ఆ బుకింగ్స్ బట్టి మనం కాల్ చేస్తే వాళ్ళు టైం ఇస్తారు, టైం నుంచి మనం బుక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది ఈనాటి వీడియో. మనము ఇప్పుడు వంట ప్రోగ్రామ్కి అయితే వెళ్దాము. సరే అన్న, బాయ్, thanks for information. వెళ్దాం. ఈ కుక్క అయితే మా ఎంబడే వస్తుంది, ఏం పెడుతుందని ఆలోచిస్తూ ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది కుక్క కూడా, హుషారుగా ఉన్నది. కాకపోతే దాంతో దూరంగా ఉండాలి.
చిన్నది చిన్నది ఎక్కువ చిన్నది.
చలో అన్నం అయితే అయిపోయింది ఆఖరికి. మళ్ళీ వెజిటేబుల్ రైస్, బియ్యం బియ్యం ఉన్నది, కొంచెం పల్క్ ఉన్నది,
నైనా ఇగో వెజిటేబుల్ ఏం ఏం కాదు, దమ్ముకైతుంది.
దమ్ముకున్నది. పల్క్ అయింది, కొంచెం దమ్ముకైతే ఖతర్నాక్ అయిపోతుంది అనమాట. ముందే వండింది ఎవరు అనుకుంటున్నావు, యక్క బాలనగర్లో ఉంటుంది అనమాట. వంటలలో చెఫ్ సూపర్ ఉంటుంది. మళ్ళీ మర్చిపోయి కూడా ఎవరు నడిచిన చేయి కొరుక్కుంటారు అనమాట, జాగ్రత్తగా ఉండాలి. సో ఇది టమాటా, ఉల్లిగడ్డ, ఆనకాయ, పప్పు అన్నీ కలిపి ఒక దగ్గర వేసి రుబ్బుడు రుబ్బితే కర్రీ తయారవుతుంది అనమాట. ఎందుకంటే టైం లేదు కాబట్టి ఏదో ఒక కర్రీ వండుకొని వెళ్ళిపోతాం. ఇంకో ఈ ఆంటీ మాకు హెల్ప్ చేస్తుంది అనమాట ఇక్కడ వంట చేసుకోవడానికి. సో వాటర్ కూడా ఇచ్చింది. అలా పాప అక్కడ చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, కటింగ్ చేస్తున్నది, హెల్ప్ చేస్తున్నారు అనమాట. సో thanks for aunty.
మీరు ఎప్పుడైనా ఇక్కడ వస్తే ఇక్కడ విజిట్ చేయొచ్చు, ఇక్కడ వంటకాలు చేసుకోవచ్చు.
కానీ లొకేషన్ ఏందో తెలియదు అంటే చెప్పండి.
తెలియదు.
వాజిర్ పొలియా, వాజిర్ పొలియా అనే ఊర్లో ఉన్నాం మనము, Karnataka స్టేట్లో. నవ్వు చాలు. ఆ సౌండ్ మా బబ్లోనే చేసింది అనమాట. రాత్రిలో ఒక స్టోరీ చెప్పినమాట. నాతోటి బెట్టు కట్టినమాట ఒక మనిషి, దర్గా అని అంటారంట ఒకసారి అని సౌండ్ ఇస్తాను, 1 వీక్ టైం ఇచ్చిందన్నమాట. 1 వీక్లో అతనికి వచ్చేస్తుంది.
రైట్.
సో ఇది ఛాలెంజ్ చేసిరన్నమాట.
హే యేసు ప్రభువా, ఈ రోజు నీ పుట్టినరోజు.
అరే మర్చి ఫైనల్గా అయితే వంటలు అయితే అయిపోయినాయి. ఇక భోజనాలు అయితే స్వీకరిస్తున్నారు. భోజనానంతరం ఇక మేము మా యాత్రని హైదరాబాద్కి చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అనమాట. సో ఇంతటితో మనము యొక్క ప్రోగ్రాన్ని ముగిస్తూ హైదరాబాద్కి ఈ బస్సులో వేగవంతంగా చూసుకుంటూ చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉంటాం అనమాట. సో ఇంతటితో వీడియో సమాప్తం. నమస్కారం. సో ఈ వీడియో సమాప్తం చేస్తూ ముగిస్తున్నాను. మరిన్ని వీడియోలతో మనం ముందుంటాం. సో అప్పటి వరకైతే సెలవు తీసుకుంటూ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తూ మాకు తెలియజేస్తారని మనవి.
అలానే ఉంది. నీది ఎన్నుందో అందులోనే ఉంది. నడవన్న
So thank you for watching.
అదే సంచులు ఉంది.